Hello friends, welcome to Logical Mind Education. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, టెక్నిక్స్ అలాగే క్లాసెస్ కూడా మన ఛానల్లో నిర్వహించడం జరుగుతుంది. సో ప్రీవియస్గా మనం సైన్స్ అంటే ఏదైతే ఈవీఎస్ ఉందో అండ్ తెలుగు ఉందో అలాగే ఇంగ్లీష్ కూడా మనం మ్యారథాన్ వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. సో now మనం కంటెంట్లోకి వెళ్ళినట్టయితే what are the game changing subjects for DSC, అసలు ఏ సబ్జెక్ట్స్ నిజంగా అంత వాల్యూని ఇంపార్టెన్స్ని కలిగి ఉన్నాయనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడతాం. సో యాక్చువల్గా వాల్యూ ఇంపార్టెన్స్ అని కాదండి, సో అన్ని సబ్జెక్ట్స్ కూడా మనకు అంతే వాల్యుబుల్, అన్ని మార్క్స్ కలిగి ఉన్నాయి. అయితే ఇక్కడ ఏ సబ్జెక్ట్స్ అనేవి తేడా కొడితే అవే ఇంపార్టెంట్గా మారుతాయి. ఒక అభ్యర్థికి ఇంకొక అభ్యర్థికి డిఫరెన్సెస్ చూపించే సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని గురించి ఇప్పుడు మాట్లాడదలుచుకున్నాను. అంటే మనము అందరిలాగా నార్మల్గా చదువుతున్నంత కాలం మనకేం కాదు, పేపర్ అదే విధంగా అదే నార్మల్గా వచ్చినంత కాలం మనకి ఏ విధంగా ఏం కాదు. ఎప్పుడైతే పేపర్ అనేది చేంజ్ అవుతుందో, ఎప్పుడైతే పేపర్ యొక్క ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుందో అప్పుడు మనకు ఇబ్బంది పెట్టే సబ్జెక్ట్స్ ఏవి ఉంటాయి. సో ఎక్కడ మన ప్రిపరేషన్లో లోపం ఉంది, లోపం అని కాదు, సో కొంచెం వెనకబడతనం అనేది ఉంది. సో దాన్ని ఏ విధంగా కరెక్షన్ చేసుకోవాలనే దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రీవియస్గా జరిగిన టెట్ ఎగ్జామినేషన్లో మనకు పేపర్ 1లో చూసుకుంటే, మనం జనరల్గా పేపర్ 1 గురించి మనం మాట్లాడతాం. సో పేపర్ 1లో చూసుకున్నట్టయితే దాదాపుగా 147 మార్కులు వచ్చాయండి టెట్లో, 147 top marks. So next marks కూడా ఏమైనా తక్కువ ఉన్నాయంటే, అంటే సెకండ్ మార్క్స్ ఏమైనా తక్కువ ఉన్నాయి, ఓన్లీ ఒకరికి వచ్చాయంటే అది లేదు. 147, 146, 144 అండ్ 143, 142, 141, 140 ఇవి వరుసగా వచ్చినట్టు మార్క్స్, టాప్ మార్క్స్ అనమాట పేపర్ 1లో. పేపర్ 2లో వచ్చేసి మ్యాథ్స్ వారికి అయితే 133 వచ్చాయి, సోషల్ వారికి అయితే 130 వచ్చాయి. అండ్ ఈవెన్ చూసారు కదా మార్క్స్ అనేవి అసలు ఇంత రేంజ్లో ఇవి వచ్చేస్తాయి. ఎందుకు వచ్చాయంటే మనకు తెలిసిన విషయమే అందరికీ, పేపర్ ఈజీగా రావడం అనేది ఒక reason, one of the main reason. So online కావడం వల్ల పేపర్ ఈజీ వచ్చింది, అంటే మనం అనుకున్న దానికన్నా చాలా చాలా ఈజీగా రావడం వల్ల ఈ మార్క్స్ అయితే వచ్చాయి. సో ఇది పక్కన పెట్టేద్దాం. సో పేపర్ ఈజీగా వస్తే ఏ విధంగా ఉందో మనకు అర్థమైంది, అన్ని సబ్జెక్ట్స్ ఈజీగా వస్తాయి, చిన్న చిన్న అంశాల మీద బిట్లు అడుగుతాడు, మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లారిటీ తోటి పర్ఫెక్షన్ ఉంటే చాలు ఆన్సర్ చేయవచ్చు, మార్క్స్ వస్తాయి. ఇది మనకు టెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు అర్థమైన విషయం.
లేదు ఒకవేళ పేపర్ అని అత్యంత టఫ్గా ఇవ్వాలనుకున్నాడు, సో ఈజీగా వస్తే అట్లా, లేదు మీడియాకర్ మన జనరల్ నార్మల్ పేపర్తో పోలిస్తే ఇంకొంచెం టఫ్గా ఇవ్వాలనుకున్నాడు, మరి అలా ఇస్తే ఏంటి మన పరిస్థితి అనే దాని గురించి ఇప్పుడు ఆలోచిద్దాం. సో మనకు జనరల్గా మనం చదివే సబ్జెక్ట్స్ వచ్చేసి PI and GK and current అఫైర్స్లో మాట్లాడుకుంటాం. దీన్ని ఈజీగా ఇచ్చిన టఫ్ ఇచ్చిన కరెంట్ అఫైర్స్లో ఉండే అంశాలు కొంచెం డెప్త్గా చదువుతాం, ఓకే అది పక్కన పెట్టేద్దాం. దీని గురించి మార్క్స్ కూడా తక్కువ కొంచెం పక్కన పెట్టేసి మాట్లాడుతున్నాం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి. ఎందుకంటే వ్యాస్ట్ సబ్జెక్ట్, ఇది చదివితేనే వస్తుంది, ఇలా చదివితేనే వస్తుంది అని చెప్పలేం కదా. సో అందుకోసం దాన్ని పక్కన పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు PI and Telugu, English, mathematics, ఈవీఎస్లో మనకు రెండు పార్ట్స్ ఉన్నాయి, and science part and social part అని చెప్పేసి. సో ఇవి కాకుండా మనం ఎక్స్ట్రాగా చదివేవి ఇంకేముంటాయంటే మ్యాథమెటిక్స్ ఉంటుంది. సో ఇవి మనం జనరల్గా చూసుకున్న సబ్జెక్ట్స్ అని అనుకుందాం. సో ఈ సబ్జెక్ట్స్లో మొట్టమొదటిగా పిఐఈ అనేది ఒకదాన్ని కూడా మేబీ మనకు ఒక 20 క్వశ్చన్స్ వస్తాయి. సో ఇందులో కూడా మనం ఏంటి అంటే టఫ్ ఇచ్చాడు అనుకుందాం, ఎక్కడి నుంచి వస్తాయి టఫ్ ఇస్తే మనకు తెలుగు అకాడమీ బుక్స్లో నుంచి రావడం, అంటే మనం చదివిన మెటీరియల్స్లో నుంచి కాకుండా తెలుగు అకాడమీ బుక్స్లో నుంచి రావచ్చు. సో మనం అది కూడా చదువుతాం. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో మనకు తెలుగు అకాడమీ కూడా చదువుతారు. ఒకవేళ టఫ్ వస్తే మేబీ ఇది కూడా ఒక మంచి సబ్జెక్ట్ అవుతుంది మనకి. కాకపోతే ఏంటి అంటే మనకు సోర్సెస్ అనేవి తక్కువ, మన తెలుగు అకాడమీ తప్పించి రావు అంతే కదా. తెలుగు అకాడమీ తప్పించి మనకైతే క్వశ్చన్స్ మ్యాక్సిమం రావు. అక్కడక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్స్ అనేవి పిఐలో అడగవచ్చు. సో అంత టఫ్ ఏమీ కాదు, మనం చదవకుండా ఉండనంత, మనం నేర్చుకోలేనంత, మన ప్రిపరేషన్ వెనుకబడేంత ఏమీ లేదు. సో ఇది కూడా మనకు గేమ్ చేంజింగ్ సబ్జెక్ట్గా నేను తీసుకోవట్లేదు, అనుకోవడం లేదు కూడా దాన్ని. నెక్స్ట్ వచ్చేసి తెలుగు అండి. సో తెలుగును కూడా క్రాస్ చేసేస్తున్నాను, ఎందుకు అంటే ఒక రీజన్, మనకు గ్రామర్ బిట్స్ వస్తాయి. మనకు అపరిచిత గద్యం ఇచ్చిన పద్యం ఇచ్చిన, పద్యం ఇస్తే అక్కడక్కడ కొంచెం ఇబ్బంది అవ్వచ్చేమో. అయితే ఇక్కడ కొన్నిసార్లు కొంచెం కష్టపడి ఆలోచిస్తే రావచ్చు, కొందరికి వస్తుంది కొందరికి రాదు. అయితే ఎవరైతే గ్రామర్ని పర్టికులర్గా నేర్చుకున్నారో, అర్థాలను నేర్చుకున్నారో, టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అర్థాన్ని, పర్యాపదాలు, నానార్థాలను గురించి ఎక్కువ చదివి ఉన్నారు, వాళ్ళు ఈజీగానే ఆన్సర్ చేయవచ్చు. అండ్ ఈవెన్ మనం చదువుతాం కూడా, మనం చదవకుండా అయితే ఉండమండి. సో నానార్థాలు నేర్చుకుంటాం, పర్యాపదాలు నేర్చుకుంటాం, అర్థాలు నేర్చుకుంటాం, గ్రామర్ నేర్చుకుంటాం, టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ కూడా చదువుతున్నాం ఈ మధ్యకాలంలో. ప్రీవియస్గా అయితే మనకు టెక్స్ట్ బుక్ కంటెంట్ అంటే ఏదైతే లెసన్లో ఉన్న అంశాలు ఉంటాయో వాటిని చదవకపోయేవారు కాదు, సో చదివేవాళ్ళు కాదనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వాటి మీద బిట్లు వస్తున్నాయని చెప్పేసి మెటీరియల్స్ కూడా అందులో నుంచి కంటెంట్ ఇస్తున్నాం. సో మనము అవి కూడా చదువుతున్నాం, ఈవెన్ గ్రామర్ కూడా నేర్చుకుంటున్నాం, టెక్స్ట్ బుక్ గ్రామర్ కూడా నేర్చుకున్నాం, అందరికీ అవగాహన పెరిగింది. సో అందరు కూడా చదువుతున్నారు. సో ఇది కూడా మనకు గేమ్ చేంజింగ్ సబ్జెక్ట్ అయితే కాదు. అండ్ ఇంగ్లీష్ మ్యాథ్స్ గురించి మనం మాట్లాడితే ఇంగ్లీష్ అనే ఒక సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఇది మనకు గేమ్ చేంజింగ్ సబ్జెక్ట్. ఎందుకు సార్ అంటే, సో ఇంగ్లీష్లో మన వాళ్ళు చదివేది ఏదైతే ఉంటుందో ఎప్పుడు కూడా ఒకటే అండి, గ్రామర్ని నేర్చుకుంటారు. ఏదైనా ఒక గ్రామర్ బుక్, అది మెటీరియల్ మనకు బయట దొరికే మెటీరియల్ కానివ్వండి, లేదా డిఎస్సికి సంబంధించి మీరు ఏదైనా సార్ దగ్గర కోచింగ్ తీసుకుంటే వాళ్ళ నోట్స్ని కానివ్వండి తీసుకొని చదువుతుంటారు, అంతేనా? సో ఇక్కడనే మనకు తేడా కొట్టే అవకాశం ఉంటుంది. సో గ్రామర్ రూల్స్ మీద క్వశ్చన్స్ అడిగినప్పుడు మనం చేసేయచ్చు, కానీ కొన్నిసార్లు ఏం చేస్తాడంటే టఫ్ అడిగినప్పుడు గ్రామర్ రూల్స్ మీద క్వశ్చన్స్ అడిగినప్పుడు మనకి ఏదైతే ఒక గ్రామర్ని ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్చుకుని పోతాం, దాన్ని ట్విస్ట్ ఇస్తాడు. అక్కడ క్వశ్చన్ని అర్థం చేసుకొని చూస్తే తప్ప నీకు అర్థం కాదు, నీకు చేయలేవు ఆ ప్రశ్నలు. ఈవెన్ కొన్నిసార్లు ఏదైతే వొకాబులరీ ఉంటుందో అటువంటి వాటి మీద డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతాడు, లేదా సెంటెన్స్ కరెక్షన్స్ మీద డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతాడు, ఇందులో కరెక్ట్ ఇది తప్పేది అని చెప్పేసి అడుగుతాడు. ఇటువంటివి ఏ గ్రామర్ బుక్ తీసుకెళ్ళి చదివితే, కొన్నిసార్లు గ్రామర్ రూల్స్ మాత్రమే నేర్చుకుని వెళ్తే ఇలాంటి ప్రశ్నలకు మనం ఆన్సర్ చేయలేము. సో మరి ఏం చదవాలి సార్, ఏం చదివితే మనం బెటర్? ఇంగ్లీష్కి చాలా అపరిమితమైన సోర్సెస్ అయితే ఉన్నాయి, ఒకటని కాదు చాలా అంటే చాలా సోర్సెస్ మనకు అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇన్ని సోర్సెస్లో మనం దేన్ని చూస్ చేసుకోవాలి మన డిఎస్సి ఎగ్జామినేషన్కి అనేది ఇంపార్టెంట్ మనకు. సో మన వాళ్ళు చేసే తప్పేంటి అంటే, తప్పని అనను, ఎందుకంటే మనకు జనరల్గా ఏమర్థమవుతుందంటే ఒక మిస్కన్సెప్షన్ అన్నమాట. టెక్స్ట్ బుక్లో నుంచి మనకు ప్రశ్నలు రావు అనే, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో నుంచి మనకు ప్రశ్నలు రావు, ఉన్నట్టుగా రావు అని చెప్పేసి అంటున్నారు. కానీ మీరు మిస్ చేసే అంశం ఏదైతే ఉంటుందో అదేనండి, కంటెంట్ మీద ప్రశ్నలు అడుగుతాడు. టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ అంటే I mean అందులో ఉన్న గ్రామర్ పాయింట్స్ మీద ప్రశ్నలు అడుగుతాడు. మనం ఒక ప్రశ్న చేస్తే ఆ ప్రశ్న అనేది సో ఒక రూల్ని ఆధారంగా చేసుకొని ఉంటుంది అనుకుందాం మన ప్రాక్టీస్ క్వశ్చన్స్లో, వాటి మీద ప్రశ్నలు అడుగుతాడు. మరి మీరు అవి చదువుతున్నారా అంటే చాలామంది చదవరు, చూస్తారు కదా. సో ఎవరైతే నార్మల్గా ప్రశ్న పత్రం వచ్చింది, జనరల్గా వచ్చింది, అందరు ఆన్సర్ చేయగలిగే విధంగా ఉంది, గ్రామర్ రూల్స్ మీదనే ఎప్పట్లాగానే అడిగాడు, ఏం ప్రాబ్లం లేదు, అందరూ ఆన్సర్ చేసేస్తారు, సో ఈజీ. కానీ ఒకవేళ టఫ్ అడిగితే, ఇంగ్లీష్ ఒకవేళ టఫ్ అడిగితే ఏం చేస్తారు? మీరు ప్రిపేర్ అయి ఉన్నారా అనేది ఇంపార్టెంట్. మీరు తెలుగు టఫ్ అడిగితే నేర్చుకోవడానికి ప్రిపేర్ అయి ఉన్నారు, ఎటువంటి కవి పరిచయం అడిగినా, లోపాల నుంచి అడిగినా, కంటెంట్ అడిగినా, ఇంకో గ్రామర్ అడిగినా అన్ని రూల్స్ నేర్చుకొని ఉన్నారు. మరి ఇంగ్లీష్ సంగతి ఏంటి? మీరు ప్రిపేర్ అయి ఉన్నారా?
అది ఇంపార్టెంట్. సో ఒకవేళ టఫ్ అడిగితే మీరు ఓన్లీ ఇంగ్లీష్ చదవకుండా, ఓన్లీ మ్యాథమెటిక్స్ చదవకుండా, లేదా ఓన్లీ ఇవే చదవకుండా, సో ఆ ఒక్క సబ్జెక్ట్ వల్ల మీరు జాబ్ కోల్పోవడానికి రెడీగా ఉన్నారా అనేది ఆలోచించుకోండి. సో ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. గ్రామర్ మీరు ఆల్రెడీ చదివిందే ఉంటుంది, రిపీట్ చేయండి. మీరు ఆల్రెడీ నేర్చుకున్న రూల్సే ఉంటాయి. ఇందులో ఏ విధంగా ఇచ్చాడో చూడండి. అందులో మీరు నేర్చుకున్న, మనం జనరల్గా చేసే అదే మిస్టేక్ ఏంటి అంటే మనకు ఏదో సార్ ఇచ్చిన దాంట్లో ఉంటుంది, దాంట్లో ఉన్న రూల్స్ నేర్చుకుంటే వెళ్ళిపోతాం. మరి ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఏ విధంగా చేయాలి, ఆ క్వశ్చన్ని తిప్పిస్తే మీరు ఆన్సర్ చేయగలుగుతారా? సో అలాంటి ప్రశ్నలు మన టెక్స్ట్ బుక్స్లో చాలా ఉన్నాయి. ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. సో ఆ టెక్స్ట్ బుక్స్లో ఉన్న ప్రశ్నల మీద మీరు ఆన్సర్ చేయగలగాలి. సో టెక్స్ట్ బుక్స్ని ఖచ్చితంగా చదవండి. అందులో ఈడియమ్స్ ఉన్నాయి, సిమిలీస్ ఉన్నాయి, మెటాఫోర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇవే కాకుండా వీటి మీద ప్రశ్నలు అడిగితే చేయడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా పాయింట్ టు పాయింట్ ఈడియమ్స్ ఏమి ఇచ్చాడు, మనం దాని మీనింగ్ ఏంటో చెప్పమన్నాడు. ఈడియమ్స్ మీద ప్రశ్నలు అడిగితే టెక్స్ట్ బుక్లో నుంచి తప్ప మీకు ఎక్కడికి రావు. సో కలెక్టివ్ నౌన్స్ ఉన్నాయి, కలెక్టివ్ నౌన్స్ మీద అడిగితే ఎక్కడి నుంచి రావు, టెక్స్ట్ బుక్లో నుంచే వస్తాయి. ఇలాంటి కొన్ని స్టాండర్డ్గా అడిగే ప్రశ్నలు అనేవి టెక్స్ట్ బుక్స్లో నుంచే వస్తాయి. ప్రీవియస్గా కూడా మన కలెక్టివ్ నౌన్స్ మీద టెట్లో కానీ కొన్ని ఎగ్జామినేషన్స్లో మనకు అడిగాడు. సో అవి నేర్చుకోవాలి. సో ఇంగ్లీష్ మీద మాత్రం మనం ఒక మెటీరియల్ అయితే ప్రిపేర్ చేస్తామండి. మార్కెట్లో ఎక్కడ కూడా మీకు అవైలబుల్గా ఉండదు. అంటే I mean S&S తీసుకోండి, సారీ అంటే ఒక పబ్లికేషన్ అని కాదు. సో మీరు అను పబ్లికేషన్ కానివ్వండి, ఇతర కోచింగ్ సెంటర్లో కానివ్వండి, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ని వాటి మీద స్ట్రెస్ చేస్తూ మీకు మెటీరియల్ అందించే మెటీరియల్స్ ఏ ఉన్నాయో చెప్పండి. సో నాకు తెలిసినంత వరకు మార్కెట్లో ఎటువంటి మెటీరియల్స్లో except logical mind education. So ఈ లాజికల్ మైండ్, మన Logical Mind Education నుండి మీకు ఇంగ్లీష్ మీద పట్టు పెంచడానికి టెక్స్ట్ బుక్ మెటీరియల్ అయితే అవైలబుల్గా ఉందండి. చాలామంది తీసుకున్నారు. సో మీరు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మీకు ఒకవేళ బుక్ ఏ విధంగా ఉందో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వీడియో లింక్ ఇస్తాను, అది కూడా చూసి మీరు తీసుకోవచ్చు. ఇందులో మనకు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి మ్యాటర్ని కూడా మనం కవర్ చేయడం జరిగింది. ప్రాక్టీస్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది, ఈడియమ్స్కి అర్థాలు ఇవ్వడం జరిగింది, వ్యతిరేక పదాలకి ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రతిదీ కూడా మనం ఏదైతే ఆ గ్యాప్ ఉందో, మీ ప్రిపరేషన్లో గ్యాప్ ఉందో, మా బుక్ మిమ్మల్ని ప్రిపేర్ చేస్తుంది. సో అంతేకాకుండా జస్ట్ 2 డేస్లో ఈ బుక్ని చదివేసేయవచ్చు. కొంచెం మీకు నా ఇంగ్లీష్ అవ్వడం, అర్థం చేసుకోవడం అలవాటు ఉంటే జస్ట్ ఎన్ని 60 పేపర్స్ అంతే, అంటే 120 పేజెస్ 60 పేపర్స్లోనే మీకు ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకు ఇంకొక గేమ్ చేంజింగ్ సబ్జెక్ట్ ఏది అంటే మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ అనేది టఫ్ ఇవ్వాలి అనుకుంటే మ్యాథ్స్లో నుంచి అసలు డిఫరెంట్ క్వశ్చన్స్ అడగవచ్చు. ఎటువంటి క్వశ్చన్స్ అంటే మన టెక్స్ట్ బుక్లో లేని అంశాలు అసలు ఎక్కడి నుంచి అయినా అడగవచ్చు. ఆ కాన్సెప్ట్ పట్టుకుంటే చాలు. సో అటువంటి గేమ్ చేంజింగ్ సబ్జెక్ట్ కూడా మ్యాథమెటిక్స్. సో దీనికోసం కూడా అయితే దీన్ని ఓన్లీ టెక్స్ట్ బుక్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది, అందులో నుంచి వస్తుందని చెప్పేసి అయితే నేను చెప్పలేను. మేబీ రావచ్చు, టెక్స్ట్ బుక్ క్వశ్చన్స్లో కూడా అందులో నుంచి కాన్సెప్ట్స్లో నుంచి కూడా రావచ్చు. డిఫరెంట్గా ఇవ్వాలనుకుంటే అంతకంటే టఫ్ కూడా ఇస్తాడు. కానీ మన డిఎస్సి ఎగ్జామినేషన్ అంటేనే టెక్స్ట్ బుక్స్ ఎగ్జామినేషన్ గుర్తుపెట్టుకోండి. సో డిఎస్సి ఎగ్జామినేషన్ అంటే టెక్స్ట్ బుక్స్ ఎగ్జామినేషన్, టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని మీరు చేయాల్సింది. సో చేస్తే అందులో నుంచి కొన్నిసార్లు వేరే పేపర్ 1 పేపర్ 2లో టెట్లో అడిగిన క్వశ్చన్స్లో డైరెక్ట్గా ఉన్నది ఉన్న క్వశ్చన్స్ అక్కడనే నెంబర్స్ కూడా మార్చకుండా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో ఒకవేళ టఫ్ అడిగితే మీరు ఏదో బయటకు వెళ్ళి ఒకసారి ఇచ్చిన నోట్స్ చదువుకుంటాను, అందులో ఉన్న ప్రశ్న ప్రాక్టీస్ చేస్తాను, అర్థమెటిక్ నోట్స్ చదువుకున్నాను, అందులో ఉన్న ప్రశ్న ప్రాక్టీస్ చేస్తాను అంటే కాదు. ప్యూర్ మ్యాథ్స్ క్వశ్చన్స్ మీరు నేర్చుకోవాలి. మీకు అడిగేది టెక్స్ట్ బుక్స్లో నుంచి, అందులో కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి. ఏం అడిగాడు ప్రతిదీ కూడా మీకు తెలిసి ఉండాలి. సో చాలామంది చదవండి English and mathematics text books మాత్రమే. సో అవి చదవండి, అవి కంప్లీట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈజీ వచ్చినంతకాలం మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఇంతవరకు లాస్ట్ డిఎస్సిలోను లాస్ట్ టెట్లోను ఈజీ ప్రశ్నలు అడిగాడు మ్యాథమెటిక్స్లో నుంచి. సో అందరూ ఒకే విధంగా ఆన్సర్ చేశారు, మంచి మార్కులు సాధించారు. బట్ ఎప్పుడైతే పేపర్ టఫ్ అడుగుతాడో మీకు దెబ్బతీసేవి రెండే రెండు సబ్జెక్టు ఇంగ్లీష్ అండ్ మ్యాథమెటిక్స్ గుర్తుంచుకోండి. మనం కూడా చాలామంది కొంత నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, సో మ్యాథ్స్ చాలా ఇబ్బంది. ఇంగ్లీష్ రాని వాళ్ళం మనమందరం కూడా తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళం, ఇంగ్లీష్ అర్థం చేసుకోలేని వాళ్ళం. సో మనకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఆ రెండు సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయండి, దాని మీద కార్నర్ చేయండి. సో మీ ప్రిపరేషన్ ఆల్రెడీ ఎండింగ్ అంటే ఫస్ట్ నా ఉద్దేశం ఏంటి అంటే బేసిక్స్ అందరిలాగా చదివి ఎక్స్ట్రాగా చదవాలి, తొందరగా మీరు కంప్లీట్ చేసుకోవాలి. అది నా ఉద్దేశం దీని దాంట్లో. అండ్ ఈవీఎస్కి సంబంధించి ఈవీఎస్లో టఫ్ అడగాలి అనుకుంటే 9th 10thలోకి వెళ్తాడు. సింపుల్, ఉన్నాయి ఉన్నట్టుగా టెక్స్ట్ బుక్లో ఏదైతే మ్యాటర్ ఉంటుందో ఉన్నది ఉన్నట్టుగా మనకు ఎగ్జామ్లో పడుతుంది. దీంట్లో డౌటే లేదు. టెక్స్ట్ బుక్లో నుంచి అన్ని ప్రశ్నలు వస్తాయి, డౌటే లేదు. ఓకేనా? సో మిగిలిన తెలుగులో నుంచి డౌట్ ఉందేమో, ఇంగ్లీష్లో నుంచి డౌట్ ఉందేమో, మ్యాథ్స్లో నుంచి డౌట్ ఉందేమో, కానీ ఈవీఎస్లో మాత్రం ఎటువంటి డౌట్ ఉండదు. ఉన్నది ఉన్నట్టుగా మన టెక్స్ట్ బుక్లో నుంచి పడతాయి. 9th 10th చదివితే మీరు ఎటువంటి హార్డ్ క్వశ్చన్ ఇవ్వండి మీరు చేయగలుగుతారు. సో దాన్ని అసలు గురించి చెప్పదలుచుకున్నా కూడా లేదు. సో ఏంటి మన game changing subjects English and mathematics గుర్తుంచుకోండి. సో మన మ్యాథమెటిక్స్కి సంబంధించి మన లాజికల్ మైండ్ ఎడ్యుకేషన్లో ఈవెన్ తెలుగు కూడా క్లాసెస్ ఉన్నాయి, ఇంగ్లీష్లో కూడా మెటీరియల్ ఉంది, అవన్నీ గురించి నేను చెప్పట్లేదండి. మనకు నేను ఇక్కడ మన కంటెంట్ని సజెస్ట్ చేయడం, ప్రమోషన్ చేయడం అనే ఒక మాత్రమే తీసుకొని ఇంగ్లీష్ మ్యాథ్స్ మీకు సజెస్ట్ చేయడం లేదు. మన దగ్గర తెలుగు మెటీరియల్ ఉంది, ఇంగ్లీష్ మెటీరియల్ ఉంది, మ్యాథ్స్ క్లాసెస్ ఉన్నాయి, తెలుగు క్లాసెస్ ఉన్నాయి, ఈవీఎస్ మెటీరియల్ ఉంది, సైన్స్ మెటీరియల్ ఉంది, బయాలజీ మెటీరియల్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో నేను అవన్నిటి గురించి చెప్పట్లేదు, ఇంగ్లీష్ అండ్ మ్యాథమెటిక్స్ గురించి మాత్రమే చెప్తున్నాను. సో ఇంగ్లీష్ అండ్ మ్యాథమెటిక్స్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంగ్లీష్కి అయితే మన బుక్ అవైలబుల్గా ఉంది, మ్యాథ్స్కి అయితే మన క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి Logical Mind Education యాప్లో. సో ప్లే స్టోర్కి వెళ్ళి Logical Mind Education app తీసుకుంటే మీకు ఇవన్నీ సబ్జెక్ట్స్ యొక్క ప్రతి సబ్జెక్ట్ యొక్క మెటీరియల్ దొరుకుతుంది. అదేవిధంగా క్లాసెస్ ఉంటాయి. అండ్ మ్యాథమెటిక్స్ క్లాసెస్ ప్రతి ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ప్రతి ప్రాబ్లమ్ని ఏ విధంగా చేయాలో చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ క్లాసెస్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. ప్రజెంట్ 8th class మనకు కంటిన్యూ అవుతుంది. సో మ్యాథ్స్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఇంగ్లీష్ బుక్ కాస్ట్ వచ్చేసి చాలామందికి డౌట్ ఉంది, ఎంత పెట్టారు అని చెప్పేసి. ఏం లేదండి, వెరీ సింపుల్, 130 రూపీస్ బుక్ ఉంటుంది. మొత్తం 10th class వరకు కవర్ అవుతుంది. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాలు కవర్ అవుతాయి, ఆన్సర్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఓకేనా? దీనికి ఒక 40 రూపీస్ మీకు డెలివరీ చేయాలంటే ఎక్స్ట్రా డెలివరీ ఛార్జెస్ 40 రూపీస్ పడతాయి. సో 170 రూపీస్కి మీరు బుక్ను ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇదండి, వీటి ఈ సబ్జెక్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సో నేను చెప్పిన విషయాలు కనుక, నేను చెప్పిన అంశాలు కనుక జనరల్గా ఏంటి అంటే మీకు పేపర్ ఈజీ వచ్చినంత వరకు ఈ రెండు మీకు పనికిరావు. ఎప్పుడైతే టఫ్ వస్తుందో ఇదే గేమ్ చేంజింగ్ అవుతుంది. అదే నేను చెప్పదలుచుకున్న విషయం. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. So thank you friends, thank you. So మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.